అందిస్తామని చెప్పాలి. అప్పుడు వేరే కుంభకోణాలకు సంబంధించినటువంటి డేటా తీసుకుని అప్పుడు కేసులు పెట్టాలి. ఇది వీళ్ళ ఉద్దేశంగా కనబడుతోంది.
మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి చేరే అనుచిత లబ్ధి ఏంటి?
అదే చెప్పేది, ఇప్పుడు మొత్తం ఓవరాల్గా లిక్కర్ కుంభకోణం జరిగిపోయింది, అందరినీ ఎవరిని వదిలిపెట్టట్లేదు, jagan అనేటటువంటి వాడి దగ్గర దాకా వెళ్ళిపోతున్నాం అనేటటువంటి ఒకటి వాళ్ళ కార్యక ఇప్పుడు ఈ దఫా ఎన్నికలంతా కూడా కార్యకర్తల సంతుష్టీకరణ కార్యక్రమంతో నడుస్తుంది.
ఉమ్,
నిన్న కూడా చంద్రబాబు గారు విశాఖ టూర్లో ఏం చెప్తున్నారు, ఒకప్పుడు నేను పార్టీని పట్టించుకునేవాడిని కాదు, అది మీలో అసంతృప్తి వచ్చింది, ఇప్పుడు నేను పార్టీని పట్టించుకుంటున్నా, అట్లాగే అవతల వాళ్ళ సంగతి వదిలేస్తుండేవాడిని, ఇప్పుడు వాళ్ళ సంగతి తేలుస్తున్నా, వదిలిపెట్టను అని చెప్తున్నారంటే అర్థం ఏంటి?
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒకటేంటంటే తన తన భవిష్యత్తుని చూస్తున్నారు, తన బిడ్డ భవిష్యత్తుని చూస్తున్నారు, తెలుగుదేశం భవిష్యత్తుని చూస్తున్నారు. ఇప్పటిదాకా కాంగ్రెస్ ఓ నేదురుమల్లో ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఒక మర్రి చెన్నారెడ్డి, లేకపోతే ఆ తర్వాత వచ్చినట్టు రాజశేఖర్ రెడ్డి, లేకపోతే ఆ తర్వాత వచ్చినట్టు రోసియో కిరణ్ కుమార్ రెడ్డి, ఇట్లాంటి రాజకీయాలని డిఫరెంట్ ఆస్పెక్ట్ ఇవన్నీ కూడా కాంగ్రెస్.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్లో ఒకవేళ ఇక్కడ ఎంతన్నా మనకి ఎదురుగున్న అంటే నేదురుమల్లి వీళ్ళ జోలికి వీళ్ళతో చంద్రబాబుకి పోరాటం ఏం లేదు, వాళ్ళతో పోరాటం ఎన్టీఆర్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చంద్రబాబు వచ్చే నాటికి వీళ్ళెవరు లేరు, స్ట్రాంగ్గా కాదు, వీళ్ళందరూ కూడా క్రియాశీలంగా లేరు.
ఉమ్, ఉమ్,
క్రియాశీలకంగా ఉన్నది అప్పుడు ఈయనే పీజీఆర్.
ఉమ్,
మొదట్లో పీజీఆర్ని కొంత ఈయన మేనేజ్ చేసుకోగలిగారు.
ఉమ్,
ఆ తర్వాత వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు రూటు మారిపోయింది, బాబుకి థ్రెట్ బిగిన్ అయింది.
ఉమ్, ఉమ్,
ఆ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన పథకాలు ఇవాళకి కూడా చంద్రబాబు నాయుడు అంటే అప్పటిదాకా ఏంటి ఈ నేదురుమల్లులో వీళ్ళందరూ ఏం చేసినా కూడా ఇప్పుడు రూపాయి తొంభై పైసలకి బియ్యం ఇచ్చింది ఆ రోజున జనార్దన్ రెడ్డి, కానీ విజయభాస్కర్ రెడ్డి జనార్దన్ రెడ్డి వీళ్ళు లాస్ట్లో ఏది రెండు రూపాయల కిలో బియ్యం అని
ఉమ్.